ఈరోజు కరెంటు ఛార్జీలు కొంతవరకు పెంచాల్సి వచ్చింది. అది నేను తీసుకొచ్చింది కాదు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి సమర్థత పెంచుతాం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత నాది. పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి మాత్రం ఎక్కడికక్కడ మళ్ళా మనం అందరం మీరు నేను కలిసి ఆ డబ్బులను కూడా ఏ విధంగా తీర్చాలో తీర్చాలి. తప్పు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు కూడా బాగా కాల్చి కర్రు కాల్చి వాత పెట్టారు. మామూలుగా పెట్టల, 11 సీట్లు ఇచ్చారు. సిగ్గుంటే ఆలోచించాలి. నేను అందుకనే చెప్పాను, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చరిత్రలో చూడని గెలుపుని ఈరోజు చూడగలిగామంటే అది మీ అందరి అభిమానం, మీరు పడ్డ కష్టాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పాపం మీది, దాన్ని భరించాలంటే ఒకవేళ డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడా వెసులుబాటు లేకుండా చేశారు. ప్రతి ఒక్క పైసా నేను ఆదా చేసి మళ్ళీ పూర్తిగా విధ్వంసమైన పాలనని సరిపెట్టుకుంటూ మళ్ళీ ఒక్కొక్క ఇటుక ఇటుక పేల్చుకుంటూ మళ్ళా మొత్తం సెట్ చేసే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మామూలుగా కరెంటు యూనిట్కి మనం కొనే ధర ఆవరేజ్ని మీరు చూస్తే 4 రూపాయల 70 పైసలు. ఈ మహానుభావుడు కొనింది 7 రూపాయల 61 పైసా, అంటే 3 రూపాయలు ఎక్కువ పెట్టుకున్నాడు. ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది అనుకుంటున్నారు ఈ విషయం మాకు తెలియదు కదా, మాకెందుకు, చంద్రబాబు నాయుడు కోటేశాం, పవన్ కళ్యాణ్ కోటేశాం, మీరు చూసుకోండి అంటారు. చూసుకోవాలంటే మాకుండే సమస్యలు మీరు చూస్తే గల్లా పెట్టి ఖాళీ.